మాది నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండల్ చింతలూరు గ్రామము. నా పేరు చిన్ని కృష్ణుడు. నేను 2007 సంవత్సరం నుంచి ఆర్గానిక్ ఏ కెమికల్ లేకుండా పంటలు పండిస్తున్నాను. వరి పంట ప్లస్ కూరగాయలు కూడా పండిస్తున్నాను. ఫస్ట్ 2007లో స్టార్ట్ చేసినప్పుడు రైతులందరికీ చెప్పి పండించాను మా ఊరిలో. అసలు కెమికల్ లేకపోతే ఎట్లా పండుతుంది అన్నారు. చూడండి మీరే ఎలా పండుతుందని చెప్పి బీపీటీ సాగు చేశాను. బీపీటీ సాగు చేస్తే జీలుగా పచ్చిరొట్టే ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీ విత్తనాలు చల్లి పచ్చిరొట్టె జీలుగా వెళ్తే బ్రహ్మాండంగా దాన్ని ఎత్తు పెరిగిన తర్వాత అన్నీ దున్నేసి నాటు వేయడం జరిగింది. ఎకరానికి 22 బస్తాలు రావడం జరిగింది మరోసారి. ఆ తర్వాత హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ ఆర్గానిక్ మేళా పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ కర్ణాటక రైతులు వచ్చి నవారా, పర్పుల్ రైస్, చిట్టి ముత్యాలు, గోదావరి ఇసుకే ఇటువంటి రకాలు అక్కడ అమ్మడం జరిగింది. మరి ఇవి దిగుబడి తక్కువ వెళ్తాయి కదా, ఇవి ఎందుకు మీరు అమ్ముతున్నారంటే, ఈ పాతకాల వంగడాల్లో చాలా బలం ఉంటుంది, విటమిన్లు పోషకాలు చాలా ఉంటాయి. ఈ కొత్తకాల వంగడాల్లో పోషకాలు ఉంటలేవు, ఓన్లీ హైబ్రిడ్ కార్బోహైడ్రేట్ ఉంటున్నాయి కాబట్టి ఈ వంగడాలు పండించుకుంటేనే చాలా మంచిగా ఉంటుందని చెప్తే అప్పటి నుంచి పాతకాల దేశీ వాళ్ళ వంగడాలు, పర్పుల్ రైసు, చిట్టి ముత్యాలు, చిన్న బుడుమ వడ్లు, గోదావరి ఇసుకే, ఇట్లా రకరకాల వడ్లు, మెడిసినల్ రెడ్ రైస్, ఇట్లా భారతదేశం అంతా అభ్యుదయ రైతుల దగ్గర సేకరించి కొన్ని కొన్ని ఒక 50 గ్రాములు 100 గ్రాములు సేకరించి దాన్ని పండిస్తూ నిజామాబాద్ జిల్లా, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చాలామంది రైతులకు ఒక అర్ధ కిలో పావు కిలో విత్తనాలు వేయడం జరుగుతుంది. అలా పండిస్తూ అలా 8 రాష్ట్రాలకు విత్తనాలు ఇస్తున్నా. అటువంటి ఆహారమే నేను ముడి బియ్యం రూపకంలో కుండలో వంట వేసుకొని తింటున్నా. అప్పటి నుంచి చాలా ఆరోగ్యంగా నేను ఉండగలుగుతున్నాను. అవే కాకుండా మళ్ళీ భారతదేశం అంతా ఇటువంటి రైతు సదస్సులు తిరుగుతూ ఇంకా కొన్ని విత్తనాలు సేకరించి ఇప్పటికి దాదాపు 102 రకాలు దేశీవాలి వరి వంగడాలు నేను పండించడం జరిగింది. ఆ వంగడాలన్నీ ఇప్పుడు దాదాపు 8 రాష్ట్రాలకు నేను విత్తనాలు ఇస్తున్నా. అవి తింటూ ఎన్నో పోషకాల నుంచి అటువంటి ఆహారం తింటూ ఆరోగ్యంగా తయారు కాగలుగుతున్నా. ఇట్లా మీ కిసాన్ మేళలు వింటూ ఉండగా ఇక్కడ జహీరాబాద్లో డిడిఎస్ మహిళా సంఘాల వారు చిరుధాన్యాలు పండిస్తున్నారు. చిరుధాన్యాలకు ఇంకా ఏ కెమికల్ లేకుండా అతి తక్కువ నీళ్ళతో పండిస్తున్నారు కాబట్టి అది తెలుసుకోవటానికి నేను 2009 సంవత్సరం నుంచి 2 సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా ఈ జహీరాబాద్ ఈ మహిళా సంఘాల ఉత్సవాలు పాత పంటల పండుగ చూడడానికి రావడం జరిగింది. ఎప్పుడు వస్తూనే ఉన్నా. అప్పటి నుంచి ప్రతి ప్రొద్దున టిఫిన్ అంటే ఇంత మంచి ఆహారం నేను ఆర్గానిక్ పండిస్తూ ఉండగా కూడా ఈ చిరుధాన్యాల ఆహారమే రోజు ఒకప్పుడు తినడం జరిగింది. ఇప్పుడు 1 ఇయర్ నుంచి డాక్టర్ కాదర్వలి గారు యూట్యూబ్లలో వాట్సాప్లలో చాలా చెప్తున్నాడు, చిరుధాన్యాలు తినండి ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. ఈ దేశీవాలి వరి వంగడాలలో ఫైబర్ 1.2% ఉంటుంది, అదే కూరలలో 8% ఉంటుంది, అదే అండు కూరలలో 12.5% ఉంటుంది. ఇటువంటి ఆహారం మీరు తింటే ఇంకా ఆరోగ్యంగా ఉంటారంటే ఉద్దేశంతో సంవత్సరం నుంచి 2 పూటలు అదే ఆహారం తింటూ ఒక పూట ఆర్గానిక్ బియ్యం తినడం జరుగుతుంది. ఇటువంటి తింటుంటే ఎంతో ఆరోగ్యంగా తయారవుతున్నాం. ఇటువంటి ఆహారం ఇక్కడ పండిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఇంకా ప్రోత్సహించినట్టు అయితే వచ్చి వీళ్ళతో మా సంబంధాలు చేసుకొని వీళ్ళని నేను ఇంకా అన్ని రకాల విత్తనాలు ఇస్తే నేను కూడా పండించి ఈ వరి ఆహారం వరికి నీళ్ళు ఎక్కువ పడతాయి కాబట్టి, ఈ సిరిధాన్యాలకు నీళ్ళు తక్కువ పడతాయి కాబట్టి ఇటువంటి ధాన్యాలు పండించాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళ కుతూహలంతో నాకు ఇంకా ఎంతో ఉత్సాహం ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము ఈ చిరుధాన్యాలు పండిస్తే అందరు ఆరోగ్యంగా అవుతున్నారు కాబట్టి మరి ఏ రైతు అయితే పండిస్తాడో ఒక హెక్టార్ పండించిన రైతుకు 6,000 రూపాయలు సబ్సిడీగా ఇస్తామని ప్రకటించింది మొన్న 10 రోజుల కిందట. అదే కాకుండా ఒక రైతు సంఘంగా ఉంటే సంఘంకు సబ్సిడీ రూపంలో ఈ బియ్యం పట్టడానికి యంత్రాలు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. చాలా ధన్యవాదాలు ప్రభుత్వానికి కూడా. రైతులు కూడా కెమికల్ చాలా వస్తున్నారు కాబట్టి కెమికల్ పోయడం వలన భూమి వేడెక్కి రోగాలు ఎక్కువవుతున్నాయి, దిగుబడి తగ్గుతున్నది, అందులో పోషకాలు ఉండలేవు. అందరు రైతులు దేశీవాళి వంగడాలు పండించుకుంటూ ఈ చిరుధాన్యాలు పండించి ఇటువంటి ఆహారం కుండల్లో పట్టేసుకుని తింటే చాలా బాగుంటుందని నేను కోరుచున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.